ఓకే. సార్, మాకున్న ఒక చిన్న క్యూరియాసిటీతో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను. సో ప్రెసెంట్ ఇది అసలు ఈ ఇంటర్వ్యూకి సంబంధం లేని క్వశ్చన్, కాకపోతే ఏంటంటే మీ అభిమానిగా అడుగుతున్నాను అనుకోండి.
ఇంటర్వ్యూకి సంబంధం లేకపోతే క్వశ్చన్స్ అడగడం మానేస్తే బెటర్.
లేదు మేడం, ఈ ప్రెసెంట్ ఇంటర్వ్యూకి సంబంధం లేదు. ఈవిడ కౌంటర్స్ కూడా చాలా ఎక్కువ వేస్తున్నారు. మీరు ఆలస్యం చేయకుండా మేడంని ముందు అర్జెంటుగా ఇండస్ట్రీకి పంపించేసేయండి. నిజంగానే
అలా కాదు, ఇంటర్వ్యూకి సంబంధం లేదన్నప్పుడు క్వశ్చన్ అడగకుండా ఉంటే బెటర్.
లేదు లేదు, ఈ ఇంటర్వ్యూకి సంబంధం లేదు, మన షాప్కి సంబంధం లేని క్వశ్చన్ ఇది. మీ పొలిటికల్ కెరియర్ గురించి ఏంటి sir, what next?
Political career అది ఎప్పుడు రాజకీయం జీవితంలో అన్నది ఒక ఊపిరి లాంటిది నాకు. అది
అసలు క్వశ్చన్ అడగడం కూడా వేస్ట్ అండి. శ్రీనివాస్ గారు what next అనేది ఉండదు. అతని లైఫ్ 25 ఇయర్స్ నుంచి పొలిటికల్ లైఫ్, నెక్స్ట్ కూడా పొలిటికల్ లైఫ్, ప్రజలతోనే ప్రజా జీవితమే. ఇంకా దానికోసం ఎవడు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. అందరూ గుర్తుపెట్టుకోండి, శ్రీనివాస్ గారు first priority పాలిటిక్సే, ప్రజలే.
So
దాని తర్వాతే బిజినెస్ అయినా, మాధురి అయినా, ఏదైనా.
<laughs> sir please sir, మీరు ఇంట్లో మాత్రం ఒక పెద్ద గార్డెన్ పెంచేసేయండి. <laughs> ఈవిడ అప్పుడప్పుడు సడన్ గా వైలెంట్ అయిపోతున్నారు.
మరి అదే పెద్ద గార్డెన్ నాకు.
<laughs> సో డెఫినెట్ గా అంటే నెక్స్ట్
రాజకీయం అన్నది ఎప్పుడూ ఉంటుంది. టెక్కలు వెళ్తుంటాం, వస్తుంటాం, ఏముందో ఈ మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తాం, మళ్ళీ రెండో రోజు వస్తాం, ఇవన్నీ చేస్తుంటాం.
అండ్ ఫైనల్ గా నెక్స్ట్ వైఎస్ఆర్సిపి గురించి.
స్టోర్లో బిజినెస్ వరకే మాట్లాడదాం అంటే అది వేరేగా ఇంటర్వ్యూ పెడదాం.
పొలిటికల్ ఇంటర్వ్యూ కావాలంటే మళ్ళీ రండి, కలుద్దాం.
మీరు పొలిటికల్గా పెట్టండి అంటే నేనేంటంటే బిజినెస్లో ఉండేటప్పుడు, స్టోర్లో ఉండేటప్పుడు దీని గురించే మాట్లాడతా, దీని నుంచి బయటకు వెళ్ళిన తర్వాత రాజకీయం గురించి మాట్లాడతా.
వావ్. సో అయితే శ్రీనివాస్ గారు మనకి
మీరు ఇంటర్వ్యూ వేరేగా పెట్టండి. పొలిటికల్గా మీరు ఏం అడుగుతారో మా ఇంటికి రండి, తప్పకుండా అన్నింటికి సమాధానం చెప్తాను.
వెరీ నైస్ అండి. లైక్ అంటే బిజినెస్ వైజ్గా నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో పొలిటికల్ వైజ్గా మీరు ఎలాగో రివీల్ అవ్వట్లేదు, కాకపోతే ఈవెంట్ ఒక విషయం మాత్రం అడగాలని అనుకుంటున్నాను. ఏదో ఆఫర్స్ వస్తున్నాయి మూవీస్లో అని వింటున్నాము.
లేదు, వస్తున్నాయి. మంచి ఆఫర్ వస్తే చేస్తా, మంచి క్యారెక్టర్ చేయాలని ఉంది.
సో విత్ శ్రీనివాస్ గారి పర్మిషన్ సార్ ఒప్పుకున్నారా?
He always supports me. నాకు అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు, దగ్గరుండి తనే అన్ని చేపిస్తారు. నాకు నచ్చితే దాని వెనక జాగ్రత్తలన్నీ తీసుకుని నాకు చేపిస్తారు. మంచి అవకాశం వచ్చింది, మంచిది అన్నప్పుడు అతనే నాకు దగ్గరుండి చేపిస్తారు.
సో మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది, అతనికి ఉంది, నాకు ఉంది, ఇద్దరికి ఉంది ఇంట్రెస్ట్.
వావ్. సో మనమైతే ముందు ముందు మాధురి గారిని డెఫినెట్గా ఒక మంచి ఆర్టిస్ట్గా కూడా చూడగలుగుతా, I mean చూడబోతున్నాము. ఆర్టిస్ట్ గానేనా లేకపోతే ముందు ముందు ఆయనకు పోటీగా ఏమన్నా?
అదైతే లైఫ్లో జరగదు.
<laughs> ఓకే.
అతను ఎప్పుడూ ఒక ఎమ్మెల్యేగా ఉండాలి, ఒక ఎమ్మెల్యేగా గెలవాలని నా కోరిక. దానికోసం నేను అహర్నిశలు కష్టపడుతూనే ఉంటాను. ఆ విషయంలో ఎక్కడ ఏమి ఉండదు. ఆర్టిస్ట్గా అయితే నాకు యాక్ట్ చేయాలని అయితే నాకు ఉంది. ఒక మదర్ క్యారెక్టర్ కానీ ఒక అత్త క్యారెక్టర్ మంచి రోల్ అయితే చేయాలని ఉంది.
ఏమండి, దానికంటే ముందు అక్క వదిన క్యారెక్టర్స్ కూడా ఉన్నాయండి.
లేదు, నాకు మంచి అమ్మ క్యారెక్టర్, అత్త క్యారెక్టర్ చేయాలని, లేదంటే విలన్ క్యారెక్టర్, అలాంటి నెగిటివ్ షేడ్స్ చేయాలని ఉంది.
<laughs> ఎక్కువ ఏదైతే ఫోకస్ అవుతుందో, ఎక్కువ తొందరగా షార్ట్ టైంలో నేమ్ ఎక్కువ ఎక్కడ వస్తుందో మాధురి గారు అక్కడే ఎసరు పెట్టేశారు. డెఫినెట్ గా మాధురి గారు, మీ విష్ అనేది డెఫినెట్ గా ఫుల్ఫిల్ అవుతుంది. శ్రీనివాస్ గారు నిజంగా రియల్లీ అండి, you are really blessed ఇలాంటి మంచి పర్సన్ మీ లైఫ్ లోకి రావడం అనేది.
నిజంగా I'm really blessed అండి. శ్రీనివాస్ గారు దొరకడం నేను జన్మ జన్మలా చేసుకున్న అదృష్టం.
అన్నిటికీ సపోర్ట్ చేస్తూ.
చాలా సపోర్ట్. నాకు బిగ్గెస్ట్ అసెట్ ఎవరైనా ఉన్నారంటే శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు లాంటి హస్బెండ్ ఎవరికి దొరికినా వాళ్ళు చాలా లక్కీ ఫెలోస్ అవుతారు.
రియల్లీ శ్రీనివాస్ గారు, చాలా బాగుంది. I wish you all the best అండి. ఇలాంటి Branches ముందు ముందు చాలా స్టార్ట్ చేయాలి.
Thank you.
అఫ్ కోర్స్ పొలిటీషియన్ గా మీకు చాలా మంచి పేరు ఉంది. ముందు ముందు అఫ్ కోర్స్ బిజినెస్ మ్యాన్ గా కూడా చాలా మంచి పేరు ఉండి ఉంటుంది, నాకు పెద్దగా తెలియదు.
అసలు పాలిటిక్స్ లోకి రాకముందు తను బిజినెస్ మ్యాన్ గా వరల్డ్ క్లాస్ బిజినెస్ మ్యాన్, తను సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. తర్వాతే పాలిటిక్స్ లోకి వచ్చారు. సో బిజినెస్ లో మైన్స్ లో తన బిజినెస్ లో ఎప్పుడు కూడా ఎవరు
గ్రానైట్ లో.
వావ్. సో అఫ్ కోర్స్ అందుకే వకులా సిల్క్స్ ఇంత ఎవర్ గ్రీన్ గా ఉన్నట్టుంది. బేసిక్ గా ఆయన హ్యాండ్ అలాంటిది అనుకుంటా.
ప్రతిదీ కూడా అతను దగ్గరుండి చేయించింది. ఆర్కిటెక్ట్ కానీ, డిజైనింగ్ కానీ, ఇంటీరియర్ కానీ ప్రతి ఒక్కటి కూడా అతను దగ్గరుండి చేయించారు అంతా. నాకు సారీస్ ఒక్కటే నేను సెలెక్ట్ చేసి పెట్టాను, మిగతా అంతా కూడా అతనే చేశారు.
సెంటిమెంట్ గా ఫీల్ అవుతారా శ్రీనివాస్ గారి హ్యాండ్ ని మీరు?
అతను నేను షాప్ లో కూడా ఫస్ట్ పోని అతని హ్యాండ్ తోనే వేయించాను. అది చాలా సెంటిమెంట్ గా నాకు అనిపించింది. నిజంగా అలాగే ఉంది కూడా.
రియల్లీ అండి, Lucky hand.
Lucky hand.
Really wonderful Srinivas గారు. మీ కపుల్ ఎప్పుడు ఇంతే హ్యాపీగా ఉండాలి. రియల్ గా చెప్తున్నాను, హార్ట్ఫుల్ గా. I wish you all the best అండి.
Thank you.
ఇలాంటి బ్రాంచెస్ ముందు ముందు చాలా చాలా స్టార్ట్ చేయాలి. ముందు ముందు ఇది ఒకటే కాదు, బిజినెస్ లో మీకంటూ ప్రత్యేకమైన ఒక స్థానం సంపాదించుకోవాలి. అఫ్ కోర్స్ నేను మీ గురించి కాదు సార్ చెప్తున్నాను, మేడం గురించి. ఎందుకంటే మీరు ఆల్రెడీ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యారు. సో సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ గా ఈవిడ కూడా డెఫినెట్ గా మీకు సమానంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాను.
రావాలి. Women entrepreneur గా ఎదగాలి.
And at the same time మీరు ఊహించిన కెరియర్ ఏదైతే ఉందో అదంతా కూడా డెఫినెట్ గా as soon as possible fulfil అవ్వాలి మాధురి గారు. బట్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మీ కపుల్ మేము అడిగినప్పుడు మాత్రం ఒక ఇంటర్వ్యూ మాత్రం డెఫినెట్ గా ఇవ్వాలి.
ఖచ్చితంగా మాకు మీడియా ఎప్పుడు ఫ్రెండ్లీ అండి. మీడియా అంటే మాకు చాలా ఇష్టం. మమ్మల్ని ఈ రోజు ఈ పొజిషన్ నిలబెట్టింది కూడా మీడియానే. వాళ్ళని ఎప్పటికీ నేను మర్చిపోలేను. అందుకే ఎవరు ఫోన్ చేసినా, ఎప్పుడు ఎప్పుడు అడిగినా, నాకు టైం లేకపోయినా కల్పించుకొని మరీ ఇస్తూ ఉంటాం.
Yes, anyways, thank you so much.
Thank you very much. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.